ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి దేవుని యొక్క వాక్యములో పొందుపరిచిన ఈ యొక్క యెహెజ్కేలు 36వ అధ్యాయంలో దేవుని యొక్క ప్రవక్త ప్రభు యొక్క ప్రత్యక్షతను బయలుపరచుటకు ఏర్పాటు చేసుకున్న యెహెజ్కేలుతో ప్రభు ఈ వాక్కును అందించి జనులకు చెప్పమన్నాడు. దాని గురించి మనము ఒకసారి చూసినప్పుడు, ప్రభువుకు యెహోవా సెలవిచ్చిన దేమనగా అని 13వ వచనంలో వ్రాయబడి ఉన్నాయి. కాబట్టి ఇక్కడ 12వ వచనంలో చూస్తే, మానవ జాతిని అనగా నా జనులకు ఇశ్రాయేలును నేను మీలో సంచారము చేయించెదను, వారు నిన్ను స్వతంత్రించుకుందురు, మీరిక మీదట వారిని పుత్రహీనులుగా చేయక వారికి స్వాస్థ్యమగుదురు. నా జనులకు ఇశ్రాయేలీలను నేను మీలో సంచారము చేయించెదను. ఇది దేవుని యొక్క గొప్ప వాగ్దానము. వారు విస్తరించి అభివృద్ధి పొందాలని ఈ యొక్క వాగ్దానము మనము వారు ఇశ్రాయేలీయులు అరణ్యము నుండి బయటికి వచ్చి ఐగుప్తు దేశము నుండి పాలు తేనెలు ప్రవహించుచూ ఉన్న ఆ యొక్క దేశంలో వారు ప్రవేశించి అభివృద్ధి పొందాలని ప్రభు కోరిక. అందువలన నరపుత్రుడా, నీవు ఇశ్రాయేలు పర్వతములకు ఈ మాట ప్రవచింపు. <laughs> ఎవరికట? పర్వతాలకి చెప్పు, పర్వతాలకి చెప్పు. పర్వతములారా యెహోవా మాట ఆలకించండి. పర్వతాలు కూడా దేవుని మాట ఆలకిస్తాయి. సర్వ ప్రకృతి కూడా దేవుని యొక్క మాటను ఆలకించి అంగీకరించి నెరవేర్చి దేవుని మహిమపరచుచూ ఉన్నాయి. ఆలకించుడి. Thou son of man, prophesy unto the mountains of Israel, say, you mountains of Israel, hear the word of the Lord.
హల్లెలూయా. ఏమంటున్నాడు? ప్రాచీనములైన ఉన్నత స్థలములు మా స్వాస్థ్యములైనవని మిమ్మును గూర్చి శత్రువులు చెప్పుకున్నారు. ఇక ఇశ్రాయేలు లేరు, ఖాళీ చేసేసారు, శత్రువులు తోడుకొని వెళ్ళిపోయారు, వారికి రారనుకున్నారు. ఈ యొక్క ఈ దేశాన్నంతా కూడా ఉన్నత స్థలములన్నీ కూడా మా స్వాస్థ్యములు అయ్యాయి, మా సొంతమయ్యాయి అని ఎంతో గొప్పలు చెప్పుకున్నారు శత్రువులు. Thus said the Lord God, because the enemy has said against you. ఇశ్రాయేలీలు దేవుని యొక్క స్వాస్థ్యము, ఆయన యొక్క కంటిపాప, ఆయన పరిశుద్ధ జనాంగమునకు వ్యతిరేకంగా శత్రువులు చెప్తారా, ప్రగల్భాలు పలుకుతారా? ఆలోచన చేద్దాము. ఆహా, even the ancient high places are ours in possession. ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకు మధ్యలో ఆ యొక్క సెంటర్ ప్లేసే, హైయెస్ట్ ప్లేసే ఇశ్రాయేలు దేశం. ఆ స్థలము మా వశమైపోయింది అని ఎంతో గొప్ప పోతూ ఉన్నారు శత్రువులందరూ. అందువల్ల వచనమెత్తి ఇలాగ ప్రవచించు, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, శేషించిన జనులకు మీరు స్వాధీనులగునట్లు గాను నిందించు వారి చేత జనుల దృష్టి మీరు అపహాస్య ఆస్పదమగునట్లుగాను నలు దిక్కుల మీ శత్రువులు మిమ్మల్ని పట్టుకొని నాశించి మిమ్మల్ని పాడు చేసి ఉన్నారు. మిమ్మల్ని పట్టుకొని పాడు చేశారు. నలు దిక్కుల నుండి కూడా శత్రువులు తరిమి ఉన్నారు. మిమ్మల్ని పట్టుకొని ఆశించి మిమ్మల్ని పాడు చేసి ఉన్నారు. Therefore prophesy and say, thus saith the Lord God, because they have made you desolate and swallowed you, మింగివేశారు, upon every side, east, west, north and south, and that you might be a possession unto the residue of the heathen. శత్రువులకు మిగిలిన ఆ యొక్క శేషమునకు మిమ్మల్ని స్వాస్థ్యముగా ఉంచుకోవాలని కోరుకుంటూ ఉన్నారు అన్యజనులు. You are taken up in the lips of the talkers. మీ గురించి వారు మాట్లాడుతూ ఉన్నారు. వారి పెదవులన్నీ కూడా మీ గురించే మాట్లాడుతారు. And an infamy of the people. కాగా ఇశ్రాయేలు పర్వతములారా, యెహోవా మాట ఆలకించండి. మనుషులు ఆలకించట్లేదు, శత్రువులు, ఇశ్రాయేలు శత్రువులు ఆలకించట్లేదు, ఇశ్రాయేలు కూడా నమ్మకపోవచ్చు. కానీ పర్వతములారా మీరు ఆలకించండి.
మీరు ఆలకించుడి. ప్రభువు యెహోవా సెలవిచ్చిన మాట ఏమనగా, శేషించిన అన్యజనులకు అపహాస్య ఆస్పదముగా దోపుడు సొమ్ముగా విడవబడిన పర్వతములతోనూ, శత్రువులకు దేవుడు ఏం చేస్తాడు? దోపుడు సొమ్ముగా విడవబడిన పర్వతములు, కొండలతోనూ వాగులతోనూ లోయలతోనూ పాడైన స్థలములతోనూ నిర్జనమైన పట్టణములతోనూ ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, సంతుష్టి హృదయములై నా దేశమును హీనముగా చూసి దోపుడు సొమ్ముగా ఉండుటకై తమకు అది స్వాస్థ్యమని దాన్ని స్వాధీనపరచుకొనిన ఏదోమీయులను బట్టి శేషించిన అన్య జనులను బట్టి నా రోషాగ్నితో యథార్థముగా మాట ఇచ్చి ఉన్నాను. దేవుని యొక్క రోషాగ్ని రగిలిపోయింది. Therefore thus saith the Lord God, surely in the fire of my jealousy have I spoken against you, the residue of the heathen. అన్యజనులు శేషించిన వారు ఉన్నారు, మిగిలిన వారు, వారితో నేను మాట్లాడతాను. అగెనెస్ట్ the ఇడూమియా, ఎదోమీయులతో మాట్లాడతాను. Which have appointed my land into their possession. నా బిడ్డల యొక్క ఆ యొక్క పర్వతములు, లోయలు, కొండలు, కోనలు అన్నిటి కూడా వారి స్వాస్థ్యముగా వారు చేసుకున్నారు. And with joy of all their hearts, with despiteful mind to cast it out for a prey. మింగివేయుటకు, వారిని ధ్వంసము చేసి వారిని స్వాధీనపరచుకొనుటకు ఏం చేస్తున్నారు? పరుగులు తీశారు. కాబట్టి ఇశ్రాయేలు దేశమును గురించి ప్రవచనమెత్తు యెహెజ్కేలు, నేను ఇలా చెప్తున్నాను, కొండలతోనూ వాగులతోనూ లోయలతోనూ ఈ మాట తెలియచెప్పు. ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినది ఏమనగా, మీరు అన్యజనుల వలన అవమానం పొందారు కనుక రోషముతోనూ కోపముతోనూ నేను మాట ఇచ్చి ఉన్నాను. ఏమని? Prophesy therefore concerning the land of Israel and say unto the mountains and to the hills, to the rivers and to the valleys, thus saith the Lord God, behold, I have spoken in my jealousy and in my fury, because you have borne the shame of the heathen.
నేను రోషముతో, కోపముతో, రగిలిపోయిన హృదయముతో ఈ మాట ఇచ్చి ఉన్నాను. ఏమని ఇచ్చాడు మాట? మీరు అన్యజనుల వలన మీరు అవమానం పొందారు, అవమానం పొందారు. అయితే ప్రభు అయిన యెహోవా ఏమని సెలవిస్తున్నాడు? మీ చుట్టూనున్న అన్యజనులు అవమానము నొందుదురని నేను ప్రమాణము చేయుచున్నాను. ఈరోజు ఇశ్రాయేలు వారిని చూడండి. ఎందుకండి అన్యజనులందరూ కూడా అవమానము పొందుతూ ఉన్నారు? ఎందుకు అవమానం పొందుతున్నారు? చిన్న ఇశ్రాయేలు దేశమును చుట్టుముట్టి ఆ చిన్న ఇశ్రాయేలు దేశమును వారు గెలవలేకపోతున్నారు. వారి యొక్క దండు, వారి యొక్క సైనిక బలము, వారి యొక్క ఆ యొక్క మందు బలము, సామాగ్రి బలము ఏమాత్రం కూడా వారి యొక్క జయమునకు కారణం కాదు. వారు అపజయము పొందుతారు, అవమానం పొందుతారు. నేను ప్రమాణము చేస్తూ ఉన్నాను. ఈ రోజున ఎంతో శ్రమలు అనుభవిస్తూ ఉన్నారు అన్యజనులు. తరిమి తరిమి కొట్టబడుతూ ఉన్నారు. వారి యొక్క ఇండ్లు ధ్వంసమైపోయి బూడిద పాలి బుగ్గై పాలైపోయి అనేక మంది చనిపోయి మన్ను కరుస్తూ ఉన్నారు. Therefore thus saith the Lord God, I have lifted up mine hand. Surely the heathen and are about you, they shall bear their shame. ఎలా అయితే అవమానం చేశారో నా బిడ్డల్ని, వారు ఆ యొక్క అవమానమును భరిస్తారు అంటున్నాడు. ఇశ్రాయేలు పర్వతములారా, ఇంకా కొంతకాలమునకు ఇశ్రాయేలీలకు నా జనులు వచ్చెదరు. ఇంకా కొంతకాలము. యెహెజ్కేలు ప్రవచించినప్పుడు అప్పుడు చెబుతూ ఉన్న ఈ యొక్క వాక్కు యెహోవా దేవుడు పలికించుచూ ఉన్న ఆ యొక్క యెహెజ్కేలు భక్తుని నోట ఉంచిన ప్రత్యక్షత. ఇంకా కొంచెం కాలం, ఎన్ని వందల సంవత్సరాలైనాయి, ఎన్ని వేల సంవత్సరాలైన ఇప్పటికీ దేవుని దృష్టిలో ఒక దినము 1000 దినముల వలెను, 1000 దినములు ఒక్క దినం వలెను ఉన్నది. అందువలన ఇంకా కొంచెం కాలమునకు ఇశ్రాయేలుకు నా జనులు ఈ యొక్క పర్వతముల మీదికి, ఈ యొక్క భూమి మీదికి, ఈ కొండల మీదికి, ఈ లోయలలోకి వచ్చెదరు. మీరు చిగురు పెట్టి వారి కొరకు మీ ఫలము ఫలించుదురు. ఎవరు చిగురు పెడతారు? శత్రువులు.
ఆ శత్రువులు అనుకుంటూ ఉన్న, మా స్వాస్థ్యం అనుకుంటూ ఉన్న ఈ యొక్క పర్వతములు, కొండలు, లోయలు, వాగులు, వంకలు అన్నీ చిగురు పెట్టి చిగురు పెట్టి వారి కొరకు ఫలములు, పువ్వులు, ఆకులు, ఆ యొక్క ధాన్యాలు అన్నీ కూడా ఫలిస్తారు. Great promise of the Lord. Hallelujah, hallelujah. The Lord is going to bring all the people of Israel from all the countries to be a dwelling place. Israel land will be their dwelling place. Hallelujah. ఎంత బాగుంది, ఎంత సంతోషకరమైన ఆ ఫలభరితమైన భూమిగా మారబోతూ ఉంది ఇశ్రాయేలీయుల యొక్క భూభాగాలు. O mountains of Israel, you shall shoot forth your branches and yield your fruit to my people of Israel, for they are at hand to come. <laughs> వారు కొద్ది కాలంలోనే వారు నీ వద్దకు వస్తారు. మీరు చిగిరించి చిగిరించి మీరు ఫలములు పొందుతారు. హల్లెలూయా. ఫలములు ఫలించుదురు. ఎవరి కోసం? ఇశ్రాయేల్ వారి కొరకు, నా బిడ్డల కొరకు అని ప్రభు చెప్తున్నాడు. నేను మీ పక్షమున ఉన్నాను, నేను మీ తట్టు తిరగగా మీరు దున్నబడి విత్తబడుదురు. హల్లెలూయా. రాయులు, రప్పలు, ఆ భయంకరమైన యుద్ధ భూమి, బాంబులు పేలిన ధ్వంసమైన భూమి, అది ఆ ఎండిన పర్రగా మారిన ఆ యొక్క భూమి, ఎడారిగా ఉన్న భూమిని దేవుడు ఏం చేస్తున్నాడు? నేను మీ పక్షమున ఉన్నాను అంటున్నాడు. ఎవరు? యెహోవా దేవుడు, సృష్టికర్త. నేను మీ తట్టు తిరగగా, హల్లెలూయా, నేను మీ తట్టు తిరగగా మీరు దున్నబడి దున్నబడి విత్తబడుదురు, విత్తబడుదురు. హల్లెలూయా, హల్లెలూయా. మీరు దున్నబడి అనగా ఇశ్రాయేలు వారి యొక్క జీవితాలకు దేవుని యొక్క వాక్యము అందుబాటులోకి వస్తుంది. దేవుని యొక్క వాక్యము విత్తబడుతుంది. వారు ఆ యొక్క వాక్యము విని విశ్వసించి ఫలిస్తారు అని కూడా మనం ఆత్మీయమైన అర్థము తీసుకోవచ్చు. Behold, I am for you. Hallelujah. I will turn unto you and you shall be tilled and sown. మీరు దున్నబడతారు. ఇశ్రాయేల్ వారు ఇప్పుడు దున్నబడుతూ ఉన్నారు, గాయపరచబడుతూ ఉన్నారు, కేకలు వేస్తూ ఉన్నారు, వేదన ఆకలి దప్పుల చేత అలమటించుచూ ఉన్నారు, దున్నబడుతూ ఉన్నారు.
కానీ మీ యొక్క ఆ దున్నబడిన ఆ భూమిలో ఆ హృదయాలకు దేవుని యొక్క వాక్యమనే ఆ యొక్క విత్తనాలు విత్తినప్పుడు చిగిరించి మొలకెత్తి ఫలభరితమైన ఆ యొక్క ఫలములు ఈ యొక్క భూమిలో వారు అనుగ్రహిస్తారు. ఎంత గొప్ప వాగ్దానం ఇది! హల్లెలూయా! దేవునికి మహిమ కలుగునుగాక. మీ మీద మానవ జాతిని అనగా ఇశ్రాయేల్ అందరినీ విస్తరింపచేసేదను. మీ మీద అనగా పర్వతముల మీద, ఇశ్రాయేలు భూభాగంలో ఉన్న కొండలు, లోయలు, ఆ యొక్క అడవి ప్రాంతాలు, ఆ యొక్క పర్వత ప్రాంతాలన్నిటికీ కూడా దేవుడిస్తున్న గొప్ప ఆశీర్వాదము, ప్రామిస్ ఏమనగా, నేను మిమ్మల్ని విస్తరింపచేసేదను, ఇశ్రాయేల్ వారందరినీ విస్తరింపచేసేదను. నా పట్టణములకు నివాసులు వత్తురు. నా పట్టణము డిసోలెట్ అయిపోయిందా? నా పట్టణములో మానవులు లేరా? అందరినీ ఆ యొక్క నెబుకద్నెజరు రాజు, అష్షూరీయులు, ఇంకా రోమీయులు, అనేక మంది శత్రు రాజులు తోలుకొని వెళ్ళిపోయారా? అయితే అక్కడ పాడుదిబ్బగా మార్చబడిందా? అయితే ప్రభు చెప్తూ ఉన్నాడు, ప్రభు వాగ్దానం ఇస్తూ ఉన్నారు, పట్టణములకు, పాడైపోయిన పట్టణములకు నా జనులు తిరిగి వస్తారు, ఆ పట్టణములు మరలా కట్టబడును. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరి గోత్రము చొప్పున వారు తమ తమ వరుస సంఖ్యలో ఇండ్లు కట్టుకొని అక్కడ మరలా కట్టబడును. పాడైపోయిన పట్టణములు మరలా కట్టబడును అనగా తిరిగి రీజెన్యువేట్ చేస్తున్నాడు దేవుడు. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగును గాక. I will multiply men upon you, all the house of Israel, even all of it, and the cities shall be inhabited and the waste shall be builded. ఎక్కడైతే పాడైపోయి శిథిలాలుగా మార్చబడాయో, ఆ శిథిలమైపోయినాయో అక్కడ తిరిగి కట్టబడతాయి పట్టణాలు, ఇండ్లు కట్టబడతాయి అని ప్రభు చెప్తున్నాడు. దేవునికి మహిమ కలుగును కాక. ఇదెంత ఆశీర్వాదం అండి! మీ మీద మనుషులను పశువులను విస్తరింపజేసేదను. ఎవరి మీద? పర్వతాల మీద, కొండలలో, లోయలలో, ఎత్తైన గుట్టలలో, చుట్టూ ఉన్న సముద్రపు నదుల ఒడ్డులలో ఆ ప్రభు ఏం చేస్తున్నాడు? మీ మీద మనుషులను విస్తరింపచేస్తాను, పశువులను విస్తరింపచేస్తాను, అవి మల్టిప్లై అయిపోతాయి, విస్తరిస్తాయి.
పిల్లలను ఈనుతూ ఈనుతూ సర్వ సమృద్ధి అయిన ఆ జంతు సమూహమును అక్కడ ప్రొడ్యూస్ చేయబోతున్నాయి. అవి విస్తరించి అభివృద్ధి నొందును. పూర్వమున్నట్టు మిమ్మును నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలగ చేసేదను. ఎలాగొచ్చిందండి ఇంతమందికి ఆహారము? ఇన్ని దేశాల వాళ్ళు వెళ్తున్నారు. American Israels, New Zealand Israels, Australian Israelites and Indian Israels and German Israels. వారి గోత్రముల చొప్పున వారు క్లెయిమ్ చేసినప్పుడు, అనగా వారు హక్కు మాకు ఈ గోత్రములో చొప్పున మా పితరులు ఇక్కడ వారు అని రుజువు చేసుకున్నప్పుడు వారికి ఒక పర్వతము ఇస్తున్నారు. ఆ పర్వతములో వారు నివాస యోగ్యమైన గృహాలు కట్టుకుంటూ ఉంటున్నారు. హల్లెలూయా! గొప్ప గొప్ప సందడి, మనుషుల చేత నింపబడుతూ ఉన్న పర్వతాలు. దేవుని యొక్క వాగ్దానములు ఎంత గొప్పగా ఉన్నాయంటే, మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలగచేసెదను. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలిసి కొందురు. I will multiply upon you man and beast, and they shall increase and bring fruit, and I will settle you after your old estate, and will do better unto you than at your beginnings, and you shall know that I am the Lord. నేను సృష్టికర్తనని, నేను ప్రభువునని, నేను మీ కన్న తండ్రినని, నేను మిమ్మల్ని విడవలేదు అని మీరు ఎరుగుదురు అని ప్రభువు చెప్తూ ఉన్నాడు. మానవ జాతిని అనగా నా జనులకు ఇశ్రాయేలీలను నేను మీలో సంచారము చేయించెదను. ఇశ్రాయేలీలు ఈ పర్వతముల మీద, లోయలలో, కొండలలో, పచ్చని బయళ్లలో వారు నడుతురు. వారు నిన్ను స్వతంత్రించుకుందురు. మీరిక మీదట వారిని పుత్రహీనులుగా చేయక వారికి స్వాస్థ్యము అగుదురు. ఎవరు పుత్రహీనులు చేస్తున్నారండి? పర్వతాల్లో ఆ యొక్క గడ్డి లేక, పర్వతాలు ఆ యొక్క భూములు, ఆ సకలమైన ఆ వాగులు వంకలలో మరి పంటలు పండక ఉండుట చేత పుత్రహీనులు అయిపోయి ఉన్నారు. అయితే మీరిక మీదట అనగా దేవుని యొక్క ఆశీర్వాదం వారి మీదకి వచ్చినప్పుడు వారిని పుత్రహీనులుగా చేయక వారికి స్వాస్థ్యమగుదురు.
I will cause men to walk upon you, even my people Israel, and they shall possess thee, and thou shalt be their inheritance, and thou shalt no more henceforth bereave them of men. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. వారికి మీదట పుత్రహీనులుగా ఉండరు, వారికి మీదట వారికి స్వాస్థ్యమగుదురు. అనగా ఎలాగా? వారు బిడ్డల్ని కంటూ ఉంటే, వారు అభివృద్ధి చెందుతూ ఉంటే వారిని దేవుడు ఆ యొక్క హక్కుదారులుగా స్వాస్థ్యముగా చేస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. అందుకే 25వ వచనము చూసి ఇంకా అనేకమైన వచనాల్లో దేవుని యొక్క అద్భుతమైన వాగ్దానాలు ఉన్నాయి. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, ఏమని? నరపుత్రుడా, ఇశ్రాయేలు తమ దేశములో నివసించి దుష్ప్రవర్తన చేతను దుష్క్రియల చేతను దాన్ని అపవిత్రపరిచారు. ఎవరు పాడు చేశారు యెరూషలేమును? ఎవరు పాడు చేశారు ఇశ్రాయేలీయులను? ఎవరు పాడు చేశారు ఆ భూభాగములను, ఆ యొక్క కొండలు, లోయలు, ఆ యొక్క వాగులు, వంకల్ని ఎవరు పాడు చేశారు, అపవిత్రపరిచారు? వారు దేవతలు అని, వారు దేవుళ్ళు అని వాటికి బలులిచ్చి, వాటికి ఆ యొక్క ఎత్తైన బలిపీఠాలు కట్టి ఆ వాటికి సాష్టాంగ పడింది ఎవరు? ఆలోచన చేద్దాం. అపవిత్రపరిచిరి. వారి ప్రవర్తన బహిష్టమైన స్త్రీ యొక్క అపవిత్రత వలె నా దృష్టికి కనబడుచు ఉన్నది. అపవిత్రత ఎలా ఉందట? స్త్రీ యొక్క అపవిత్రతతో సమానం. కాబట్టి దేవుని దృష్టిలో అంత భయంకరమైన నీచంగా కనబడుతుంది. అపవిత్ర చూడని అసహించుకొనున్నట్టుగా ఉన్నది అని ప్రభు చెప్తూ ఉన్నాడు. కాబట్టి దేశములో వారు చేసిన నరహత్య విషయమై విగ్రహములు పెట్టుకొని వారి దేశమును అపవిత్రపరిచిన దాని విషయమైనను నేను నా క్రోధము వారి మీద కుమ్మరిస్తాను. ఆలోచన చేద్దాం. చాలా భయంకరమైన క్రోధము దేవుంది. వారి ప్రవర్తనను బట్టి వారి క్రియలను బట్టి వారిని శిక్షించి నేను అన్యజనులోనికి వారిని వెళ్ళగొట్టగా వారు ఆయా దేశములకు చెదిరిపోయారు. వారు తాము వెళ్ళిన స్థలములోని జనుల యొద్దకు చేరగా ఆ జనులు వీరు యెహోవా జనులే కదా, ఆయన దేశంలో నుండి వచ్చిన వారే కదా అని చెప్పుట వలన నా పరిశుద్ధ నామమునకు దూషణ కలుగుటకు ఇశ్రాయేలీయులు కారణమయ్యారు. ఎంత భయంకరమో ఆలోచన చేద్దాం. ఇక్కడ ఇలాంటి పరిస్థితుల్లో ఇశ్రాయేలీయులు పోయిన వెళ్ళిన స్థలం ఎల్లా కూడా నా పరిశుద్ధ నామమునకు దూషణ కలుగుతూ ఉంది. నేను చూచి నా నామం విషయమై చింతపడ్డాను. ఆలోచన చేద్దాము. దేవుడు చింతపడుతూ ఉన్నాడు. ఆయన పరిశుద్ధ నామము అపవిత్రమవుతూ ఉన్నందుకు, ఆయన యొక్క పరిశుద్ధ నామము ఆ యొక్క అవహేళన అవమానం పొందుతూ ఉన్నందుకు దేవునికి ఆయాసం కలిగింది, చింత వేదన కలిగింది. కాబట్టి ఇశ్రాయేలుకు ఈ మాట ప్రకటన చెయ్యి. ప్రభువుకు యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలులారా, మీ నిమిత్తం కాదు కానీ అన్యజనులు మీ చేత దూషణ నొందిన నా పరిశుద్ధ నామము నిమిత్తము నేను చేయబోవు దానిని చేయుదును, నేను నిర్ణయించుకున్నాను అని ప్రభు చెప్తున్నాడు. అన్యజనుల మధ్య మీరు దూషించిన నా ఘనమైన నామమును నేను పరిశుద్ధపరచెదను. వారి ఎదుట మీ అందు నేను నన్ను నేను పరిశుద్ధపరచుకొనగా నేను ప్రభువగు యెహోవానని వారు తెలిసి కొందురు. ఇదే ప్రభువగు యెహోవాకు. నేను అన్యజనులో నుండి మిమ్మల్ని తోడుకొని ఆయా దేశములో నుండి సమకూర్చి మీ స్వదేశములోనికి మిమ్మును రప్పించెదను. I will take you from among the heathens and gather you out of all countries and will bring you into your own land. అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలము చల్లుదును. మీ విగ్రహముల వలన మీకు కలిగిన పవిత్రత అంతయు తీసివేసెదను. Then will I sprinkle clean water upon you, and you shall be clean from all your filthiness and from all your idols, and will I clean and cleanse you. నూతన హృదయం ఇస్తాను, నూతనమైన స్వభావం మీకు ఇచ్చేదను, నూతనమైన ఆ యొక్క రాతి గుండెను ఇచ్చేదను. మీలో ఏం కలుగుతుంది? నూతన స్వభావం. మీలో నుండి తీసివేసిన మాంసపు గుండెను మీకు ఇచ్చేదను. దేవుడు మరి ఆయనకు ఆయాసకరంగా ఉన్నప్పుడు మాంసపు గుండెను తీసివేసి తొలగించి ఆ యొక్క హార్డెండ్ అనగా రాతి లాంటి హృదయాన్ని వారిలో అమర్చి ఉన్నాడు. అందువలన ప్రభు ఏమంటున్నాడు? I will give you an heart of flesh. మెత్తని హృదయాన్ని నేను ఇస్తాను. నా ఆత్మను మీ అందుంచి నా కట్టడలను అనుసరించు వారిగాను నా విధులను గైకొను వారినిగా మిమ్మల్ని చేసెదను అని గొప్ప వాగ్దానం ఇది. ఇది చాలా గొప్ప వాగ్దానము. I will put my spirit within you and cause you to walk in my statutes, and you shall keep my judgments and do them.
నేను మీ పితరులకు ఇచ్చిన దేశములో మీరు నివసించెదరు. మీరు జనులై ఉందురు, నా జనులై ఉందురు, నేను మీ దేవుడనై ఉందును. గొప్ప వాగ్దానం ఇది. You shall dwell in the land that I gave to your fathers, and you shall be my people, and I will be your God. మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మును రక్షింతును. హల్లెలూయా. మీకు కరువు రానియక ధాన్యమును ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును. హల్లెలూయా. I will also save you from all your uncleanliness, and I will call for the corn. Hallelujah. ఆ మొక్కజొన్నలకు దేవుడు పిలుస్తున్నాడట. Will increase it and lay no famine upon you. నీ యొక్క పర్వతాల మీద ఆ యొక్క నదులు, వాగులు, వంకలు, పచ్చిక బయళ్ళలో దేవుని యొక్క ఆశీర్వాదము కుమ్మరించబడుతుంది. కాబట్టి ఆ పంటలన్నీ అభివృద్ధి చెందుతాయి. ఇది దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదం. ఈ ఉదయకాలమందు దేవునికి తల ఊకు, దేవునికి అప్పగించుకో. ప్రభు నీకు సహాయం చేయునుగాక. ఆమేన్.